హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదమూడు మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు అయితే పెద్దగా ఏం రావట్లేదు. అంటే నిన్నటికంటే కొద్దిగా ఎక్కువ వచ్చినాయి కానీ చాలా అయితే రావట్లేదు. ఇక రేట్ అయితే నిన్నటికన్నా రేట్ ఎక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. రేట్ అయితే ఇలాగే పెరిగితే ఇంకా బాగా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి రెండు వందల ఎనభై టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేట్ వచ్చేసి పద్దెనిమిది వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందనమాట. ఎక్కువ శాతం వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ మధ్యస్థన ఎక్కువ శాతం కాయలు అయితే అమ్మడ అమ్ముడుపోవడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఏడు వేలు అనేది ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అనేది జరిగింది. గత వారంతో పోలిస్తే ఈ వారంలో వెయ్యి రూపాయలు ఎక్కువగా పోయినట్టున్నాయి. లాస్ట్ వీక్లో ఇరవై ఆరు వేలే పోయినాయి, ఈ వీక్లో ఇరవై ఏడు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇంకా రేపైతే హోలీ పండుగ అయిపోతుంది. ఆ తర్వాత ఏమన్నా రేట్ అయితే ఏమన్నా పెరుగుతుందా లేదా అనేది వేచి చూడాలి ఇంకా మనము. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.